ధర్మరాజు గారు కొలువులోకి వచ్చారు. మహారాజా, తమరాజ్ఞాపిస్తే ఈ సమస్యను నేను పరిష్కరిస్తానండి అన్నాడు. చెప్పండి, సాక్షాత్తు శివుడిలాగా వచ్చారు. చెప్పండి ఏమిటో. అమ్మా, ఈ పిల్లాడు నీకేమవుతాడు? నా బిడ్డండి. మరి నీకేమవుతాడు? నా కొడుకండి. ఓ, సమస్య క్లిష్టమైంది మహారాజా, ఇద్దరు కలిసి పెంచుకోండి, గొడవ లేదన్నాడు. లేదు, నేనే తీసుకోవాలి పిల్లాన్ని, నాకే ఇవ్వండి పిల్లాన్ని అంటున్నారు ఇద్దరు. ఇద్దరు గొడవ పడుతుంటే వెంటనే చేసేది లేక, మహారాజా ఇక పిల్లాన్ని ఇద్దరికి ఇచ్చేయటమే సమంజసమండి అన్నాడు. అదెలా కుదురుతుందండి? మీరు ఒక కత్తిని తెప్పించారంటే పిల్లాన్ని రెండు ముక్కలు చేసి చెరో భాగం పంచిపెట్టేస్తానండి అన్నాడు. అందులో కన్న తల్లి పరుగు పరుగులు వచ్చేసింది. అయ్యా వద్దండి, అసలు నాకు వాడు కొడుకే కాదు, నాకు వాడికి ఎలాంటి సంబంధమే లేదు, వాడు నాకే ఇచ్చేయండి, నేను ఆస్తి కోసం నేను ఇలా నాటకాలు ఆడాను, నాకు వాడికి ఎలాంటి సంబంధం లేదు, పిల్లాన్ని ఆమెకి ఇచ్చేయండి, నాకు వద్దే వద్దనిందట. అమ్మయ్యా, చాలా చక్కగా పరిష్కరించారండి. అయితే ఇంకేం, పిల్లాన్ని ఆమెకే ఇచ్చేయండి అన్నాడు. లేదండి, బిడ్డకు నిజమైన తల్లి ఈవిడేనండి అన్నాడు. అదేంటండి, అదెట్లా? ఆమెగా ఆమె నోటితో చెప్పింది. వీరనాగయ్య గారి పెద్ద మనవరాలైనటువంటి చిరంజీవి సహస్ర ఈ పుణ్యకాలఘట్టంలో మా కళా బృందాన్ని గౌరవిస్తూ ఆశీర్వదిస్తూ 116 రూపాయల కానుకను సమర్పించారండి. చిరంజీవి సహస్రకు ఆ పార్వతీ పరమేశ్వరులు సకల విద్యాబుద్ధులిచ్చి ఆయురారోగ్య భోగభాగ్య అష్టైశ్వర్య సిరి సంపదలిచ్చి చల్లగా ఎల్లవేళలా సంరక్షించాలి. జా ఇందిరారమణ గోవింద. అందరూ కొంచెం గట్టిగానండి. అక్రూర వరద గోవింద. పాపం తిన్నదంతా అరిగిపోయి ఉంటుంది. ఎప్పుడో 1 గంటకు తిన్నారు, 2 గంటలు అయిపోయిందా? ఈ మధ్యలో చాలా గ్యాప్ ఏర్పడిపోయింది కదా, అరిగిపోయి ఉంటుంది ఎప్పుడు అమ్మా. కాబట్టి కొంచెం గట్టిగా అందరూ రాధికారమణ గోవింద. మరి వీరనాగయ్య గారి ఆత్మకు శాంతి కలగాలంటే మీరందరూ గట్టిగా అందరూ కూడా ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి వినబడేంత గట్టిగా గోవిందనామ స్మరణ చేయాలి. అక్రూర వరద గోవింద. ఏమైనా మా ఆడవాళ్ళే అంటున్నారండి, మగవాళ్ళు కొంచెం మెల్లగా అంటున్నారు కానీ స్లోగా అంటున్నారు. మా ఆడవాళ్ళు అయితే గట్టిగా అంటున్నారండి.
అది కదా, అంతా స్త్రీ శక్తి నడుస్తుంది ఇప్పుడు మొత్తం. చక్కగా బస్సులో టికెట్ లేకుండా బస్సులకి తిరిగేస్తున్నాము. మరి ఆడవాళ్ళకి అన్ని రిజర్వేషన్లు కూడా ఎక్కువండి. గవర్నమెంట్ పథకాలన్నీ కూడా ఆడవాళ్ళకే ఇస్తున్నారు. ఈ మధ్యలో ఒక ఆయన అన్నాడు, ఏంది మాటితే ఆడవాళ్ళే గొప్ప, మేము బల్బు కనిపెట్టింది మేము, కంప్యూటర్ కనిపెట్టింది మేము, రైలు కనిపెట్టింది మేము, విమానం కనిపెట్టింది, ప్రపంచంలో అన్ని కనిపెట్టింది మేమైతే. హలో హలో అన్ని ఆడవాళ్ళే గొప్ప అంటున్నా ఉన్నాడు. తెగ ఊగిపోయినా చాలండి సంబడం, ఊరుకోండి. ఇన్ని కనిపెట్టిన వాళ్ళని కనిపెట్టింది మేం కాదు, ఆ మగవాళ్ళని కనిపెట్టింది మేమే కదా. మేము లేకపోతే ఎక్కడి నుంచి వచ్చారు మీరు నిన్నటి ఆవిడ. అట్లాగా ఇప్పుడు స్త్రీ శక్తే నడుస్తుందండి. కాబట్టి మా ఆడవాళ్ళతో పోటీ పడద్దండి. కాబట్టి అందరూ కూడా గట్టిగా మరొకసారి అక్రూర వరద గోవింద. ధర్మరాజు గారు అయ్యా, సృష్టిలో బిడ్డను ప్రేమించగలిగినటువంటి తల్లి స్థానమే మొదటి స్థానం, తర్వాత అయినా ప్రపంచంలో ఇంకెవరైనా సరే. అందుకేగా అంటారు కదా, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. సృష్టికి మొదటి దైవం కన్న తల్లి, తల్లి తర్వాత తండ్రి, తండ్రి తర్వాత గురువు, తర్వాతే భగవంతుడైనా సరే. అటువంటి కన్న తల్లికి మించిన దైవం లేదండి. అహర్నిశలు మన కోసం శ్రమిస్తుంది. అనుక్షణం ప్రాణాన్ని ఊపిరిగా పోసి, రక్తాన్ని ముద్దగా చేసి, తన యొక్క శక్తి సామర్థ్యాన్ని వినియోగించి ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఈ ఒక ప్రాణిని భూమి మీదకి తెస్తున్నటువంటి ఏకైక ప్రాణి ఒక్క కన్న తల్లి మాత్రమే. అహర్నిశలు బిడ్డ కోసం తన జీవితాన్ని ధారపోస్తుందండి. తల్లి కన్నా మించిన వాళ్ళు ఎవరున్నారండి ఈ సృష్టిలో? ఆ బిడ్డకు నిజమైన తల్లి ఈవిడేనండి. బిడ్డ తాను తన దగ్గర ఉన్నా లేకపోయినా బిడ్డ క్షేమంగా ఉంటే చాలనుకుంది. ఆ బిడ్డకు నిజమైన తల్లి ఈవిడే, ఈమెకే ఇవ్వండి పిల్లన్నన్నాడు. ఆహా, ఈ సూక్ష్మాన్ని గ్రహించలేక ఇంతవరకు సతమతమయ్యాం. అయ్యా ఎవరు తమరు అంటూ ధర్మరాజు గారి కాళ్లకు నమస్కరించి అంటున్నాడండి మహారాజు గారు.
మరి ఇలాంటి పుణ్యకాలఘట్టంలో పెద్ద వీరనాగయ్య గారి జ్ఞాపకంగా మనవళ్ళు తనుష్, ధరణి. మరి పెద్ద నాగయ్య గారి మనవడు మనవరాలైనటువంటి తనుషు, ధరణి ఈ చిరంజీవులు తాతగారి జ్ఞాపకార్థంగా ఈ పుణ్యకాలఘట్టంలో 200 రూపాయల కానుకలు సమర్పించారు. ఆ చిరంజీవులైన తనుషు, ధరణి వారికి ఆ సర్వేశ్వరుడు సకల విద్యాబుద్ధులొచ్చి ఆయురారోగ్య భోగభాగ్య అష్టైశ్వర్య సిరి సంపదలతో చల్లగా సంరక్షించాలి. అయ్యా, ఎవరు తమరు? సాక్షాత్ పరమశివుడి వలె ఉన్నారు. శివునిలాగున్నావు చెప్పు నీవెవరివో, శివునిలాగున్నావు చెప్పు నీవెవరివో, ఓ సామి బాగుంటివో యతి ప్రవరా, శివునిలాగున్నావో. ఎటనుండు వాడవు ఇటకేల వచ్చితివి, ఎటనుండు వాడవు ఇటకేల వచ్చితివి, మాకు నీ పేరు తెలియవా మాకు నీ పేరు తెలియవా కనకమరాజ్యము కావలసినది భూముల పుట్టల పురిని కోరుము. కనకమరాజ్యము కావలసినది భూముల పుట్టల పురిని కోరు. మా రాజ్యములు మము మా ప్రజమేలు ఇతనుడి నిన్ను కొలుచుటే చాలు. శివునిలాగున్నావు చెప్పు నీవెవరివో, ఓ సామి బాగోల్టివో యతి పరా, శివునిలాగున్నావో. అలాగే పెద్ద వీరనాగయ్య గారి జ్ఞాపకార్థంగా పక్కింటి గాలిరాజా వాళ్ళ మామ వీరనాగయ్య గారి జ్ఞాపకార్థంగా అల్లుడు పక్కింటి గాలి రాజా గారు మామగారైనటువంటి వీరనాగయ్య గారి జ్ఞాపకార్థంగా మరి పక్కింట్లో ఉన్నటువంటి వీళ్ళు ఈ శుభ సందర్భంలో మామగారి ఆత్మకు శాంతి కలగాలని మామగారి జ్ఞాపకార్థంగా ఈ పుణ్యకాలఘట్టంలో మా కళాబృందాన్ని గౌరవిస్తూ ఆశీర్వదిస్తూ 516 రూపాయల కానుకను మా కళాకారులకు సమర్పించారండి. అటువంటి వీరనాగయ్య గారు వాళ్ళ అల్లుడు గారైనటువంటి గాలి రాజా గారు మరి వారికి వారి కుటుంబ సభ్యులకు దేవదేవుడు శ్రీకృష్ణ పరంధాముడు సకలేశ్వరి ఆయురారోగ్య భోగభాగ్య ధనకనక వస్తువాహనాలిచ్చి ఇటువంటి వందలే వేళ్ళై వేళ్ళు లక్షలై లక్షలు కోట్లై కోటాను కోట్లుగా ఆ వారికి వారి కుటుంబ సభ్యులకు చక్కగా సమర్పించి వారిని చల్లగా నిండు నూరేళ్లు చల్లగా సంరక్షించాల్సిందిగా పార్వతీ పరమేశ్వరుడిని కోరి ప్రార్థిస్తూ మరి వీరనాగయ్య గారి అల్లుడైనటువంటి పక్కింటి గాలి రాజా వారికి వారి కుటుంబ సభ్యులకు దేవదేవుడు చల్లగా అనుగ్రహించాల్సిందిగా కోరుతూ జా ఇందిరారమణ గోవింద. అయ్యా సాక్షాత్తు శివుడి వలె ఉన్నారు. ఎవరండి తమరు? మిమ్మల్ని చూస్తుంటే మీ కాళ్ళ మీద వాలిపోదామా అనిపిస్తోంది. సకల రాజ్యాన్ని మీ చేతుల్లో అప్పగించి మీ పాలనలో చక్కగా సేద తీరాలని ఉంది. చెప్పండి ఎవరు తమరు అనగానే ధర్మరాజు గారు అన్నాడు, నాయనా నీవనుకుంటున్నట్టుగా శివుడని గాను విష్ణుడను కాను, కేవలం ఒక భాగ్యము. పూర్వం ధర్మరాజు గారి కొలువులో ఉన్నాను. ఇప్పుడు వారెటో రాజ్యభ్రష్టులైపోయిన కారణం చేత ఎటు వెళ్ళాలో తెలియక నీవు సర్వయోగ్యుడు అని భావించి నీ కొలువులకు వచ్చాను నాయన. నీ కొలువులో నాకు ఒక సంవత్సరం ఆశ్రయం ఇస్తే అటుపైన నా దారినే నేను వెళ్ళిపోతానన్నాడు. చాలా సంతోషం. తమరి పేరండి? పేరుదేముందిలే నాయన, పుట్టినప్పుడు పెడితే వచ్చేది పేరు, పుట్టక ముందు ఎవరికి పేరు ఉండదుగా. పలానోళ్ళు ఈ లోకంలోకి వస్తారని ఎవరిని కలగంటామా? పుట్టిన తర్వాతే మన యొక్క పాత్ర కానీ మన పేరు కానీ మన వృత్తి అన్ని తర్వాత నిర్ణయం అవుతాయి. కాబట్టి ఇవంతా పుట్టుకతో వచ్చేది, ఏం శాశ్వతం కాదు కదా. నన్ను ఇప్పుడు ప్రస్తుతం అందరూ కంకుభట్టు అని అన్నారు. నీ ఇష్టం ఎలాగైతే అలాగే పిలవచ్చు. చాలా సంతోషం. తమరి కులమండి? కులమా? కులమేమని చెప్పాలి ఇప్పుడు ఈయన? నేను క్షత్రియుణ్ణి అని చెబితే నిజం అయితే సాటి రాజు దగ్గర గౌరవం ఉండదు. నేను బ్రాహ్మణుణ్ణి అని చెబితే అబద్ధం అవుతుంది. సత్యసంధుడైన ధర్మరాజు అబద్ధం ఆడకూడదు. అందుకని జన్మనాం జాయతే శూద్రః కర్మణాం జాయతే ద్విజః వేద పాఠంతో విప్రాణం బ్రహ్మజ్ఞానేన బ్రాహ్మణః అన్నారు. పుట్టేటప్పుడు అందరూ శూద్రులేనండి, ఎవ్వరికి కులము మతము ఏది లేదు. పుట్టుకతో అందరూ శూద్రులే.
మరి తర్వాత ఈ కులం యొక్క చేసే వృత్తుల్ని బట్టి కుల మతాల్ని నిర్ణయించారు. కులాల్ని అంటే ఫలానోళ్ళు ఈ పని చేస్తున్నారంటే వీళ్ళది కులము అని నిర్ణయించారంటే చేతి వృత్తులు బట్టి కులాలన్నారు. కానీ మరి తారతమ్యాల కోసం హెచ్చు తగ్గుల కోసం కాదు. ముందే అందరూ ఈ మట్టిలో నుంచి పుట్టిన వాళ్ళమే, అంతా ఈ మట్టిలో కలిసిపోయేటటువంటి వాళ్ళమే. నేను కోట్లున్నాయి, నేను పెద్ద కులమోణ్ణి, నేను బాగా అయినోణ్ణి, నాకు ఇంకా 120 ఏళ్ళు బ్రతకాలనుందంటే కాలం ఒప్పుకుంటుందా? నువ్వు కోట్లున్న వాడివి కావచ్చు, నీవు గొప్ప కులం ఉండేవాడివి కావచ్చు, మరి ఎన్నో పదవులు ఉండొచ్చు, కానీ ఈ పంచభూతాలకు నువ్వు సమానమే. ఏది ఎక్కువ తక్కువ లేదు, నువ్వు పెట్టుకున్నది ఎక్కువ తక్కువలన్నీ. కాబట్టి పుట్టేటప్పుడు అందరూ శూద్రులే, ఎవరికి కులాలు లేవు. ఉపనయన సంస్కారం చేసిన వాళ్ళు ద్విజులు అంటారు. అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు మూడు కులాల వరకు ఉపనయనం ఉంటుంది కాబట్టి నేను ద్విజుణ్ణి నాయనా అని చెప్పాడు. ద్విజ అంటే బ్రాహ్మణుడు అనేటటువంటి అర్థం. మరి నిగూఢంగా ద్విజ అంటే రెండవ జాతికి చెందిన వాడిని, క్షత్రియుడు అనేటటువంటి అర్థం ఉంటుంది. అలా ద్విజుణ్ణి అని చెప్పాడు మహారాజు గారికి. చాలా సంతోషించాడు. వెంటనే ధర్మరాజు గారిని బ్రాహ్మణుడని నిర్ణయించి సంతోషంగా కొలువులో నియమించుకున్నారండి మహారాజు గారు. వీరనాగయ్య గారి రెండో మనవరాలైన నిఖిల, చిరంజీవి నిఖిల తాతగారి జ్ఞాపకంగా ఈ పుణ్యకాలఘట్టంలో 101 రూపాయిని కానుకగా సమర్పించిందండి. చిరంజీవి నిఖిలకు వారి కుటుంబ సభ్యులకు పార్వతీ పరమేశ్వరులు అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగ భాగ్యాలిచ్చి చల్లగా ఎల్లవేళ వారిని సంరక్షించాలి. జాయంతిరారమణ గోవింద. చాలా సంతోషించి ధర్మరాజు గారిని సలహాదారుడిగా మరి పురాణం చెబుతానన్నాడు, సంఖ్యాశాస్త్రాలు వాస్తుశాస్త్రం చెబుతానన్నాడు, మరి కాలక్షేపం కోసం అప్పుడప్పుడు జూదము ఆడుతానని చెప్పాడు. పోలేదు, అలవాటైతే వారే వీరవుతారని ఇంత తిరిగి దేనివల్ల ఇంత పరిస్థితి వచ్చిందో మరిచిపోయి ధర్మరాజు ఏమంటున్నాడు, కాలక్షేపం కోసం జూదమాడుతాను. చాలా సంతోషం. మహారాజు గారు ధర్మరాజు గారిని ఒక దైవం వలె భావించి కొలువులో నియమించుకున్నారు. కొద్దిసేపటికి భీమసేనుడు మోకాలపై వరకు లుంగి కట్టి జులపాల జుట్టును వేలాడ తీసుకుని భుజం మీద రాజుగారి కొలువులోనికి ప్రవేశించారండి భీమసేనుడు. భీముడొస్తున్నటువంటి ఆ వేగానికి భూమి దద్దరిల్లిపోతుందట. నేరుగా రాజుగారి కొలువులోనికి ప్రవేశించాడండి ఈ భీమసేనుడు.
వీరనాగయ్య గారండి, వాళ్ళ అక్కగారు రెడ్డమ్మ గారు తమ్ముడి జ్ఞాపకంగా అక్కగారండి రెడ్డమ్మ గారి శుభ సందర్భంలో 101 రూపాయలు కానుకగా సమర్పిస్తూ ఏదైనా ఒక వెంకటేశ్వర స్వామి వారి పాటను అడిగారు, తప్పకుండా పాడతాము. రెడ్డమ్మ గారి తమ్ముడైనటువంటి వీరనాగయ్య గారు వారి దివ్యాత్మకు శాంతి చేకూరి వారికి స్వర్గప్రాప్తి కలగాల్సిందిగా కోరుతూ, మనవడు నాగార్జున తాతగారైన వీరనాగయ్య గారి జ్ఞాపకంగా మనవడైనటువంటి నాగార్జున మా కళాకారులకు 101 రూపాయలు సమర్పించారు. మరి తాతగారి దివ్యాత్మకు శాంతి చేకూరాలి. మనవడైన నాగార్జునకు వారి కుటుంబ సభ్యులకు పార్వతీ పరమేశ్వరుడు ఆయురారోగ్య భోగభాగ్య అష్టైశ్వర్య శ్రీ సంపదలు వారిని చల్లగా ఎలవేళలా సంరక్షించాలి. నేరుగా భీముడు వచ్చినటువంటి దృశ్యాన్ని చూసి సైనికులందరూ గజగజ వణికిపోయారు. ఎవడరా ఇంతలావు ఇంత ఎత్తుగా ఉన్నాడని. నేరుగా కొలువులోకి వచ్చాడు. జయము జయము మహారాజులకన్నాడు ఒక్కసారిగా. పడతాను, ఒక 2 నిమిషాలు అయినా పడతాను. సభలోని వారందరూ గజగజ వణికిపోయారు. ఏమండి కంకుభట్టు గారు, ఎవడండి మనిషి? అబ్బా ఒక పిడుగుపడిందా అన్నట్టుగా ఇంత గట్టిగా అన్నాడు. మహారాజా, కొందరంతేనండి, కొందరు మనసు వెన్నైతే మాట కరుకు, కొందరి మాట వెన్నైతే మనసు కరుకు. రకరకాలుగా ఉంటారండి మనుషులు. కొంతమంది అంటే వాళ్ళ మాట ఇట్లాగే ఉంటుంది, మనం ఏం చేయలేమన్నారు. ఎవరినైనా నువ్వు, నా పేరు వలలంకుడండి. అబ్బో, ఏం చేస్తావు? నేను వంటలు వండుతానండి మహాప్రభు, ఎన్ని రకాల వంటలైనా ఎంతమందికైనా నిమిషాల్లో వండగలనండి నేను అన్నాడు. అబ్బో, అయితే ఇప్పటికిప్పుడుగా 10,000 మంది వచ్చారనుకుందాం భోజనానికి, ఎంతసేపులో చేయగలవు? 10,000 మందికి 10 నిమిషాల్లో వండి పెట్టగలనండి. శభాష్, చాలా తక్కువ సమయమేనండి. మరి 10,000 మంది ఒకవేళ రాలేదనుకుందాం, ఆ 10,000 మందికి వండిన భోజనం ఏం చేస్తావు? ఎందుకంటే ఆ మాట అడుగుతున్నాను అంటున్నాడు ధర్మరాజు. ఆయన తెలుసు ఈయన ఏం చేస్తాడు. ఆగండి కాసేపు, పనిచేసే వాడికి సమయస్ఫూర్తి చాలా ముఖ్యం. సమయస్ఫూర్తి లేకుండా ఏం పని చేసినా లాభం లేదండి. ఏం చేస్తావు నాయనా అనగానే వెంటనే అతడు అన్నాడట, ప్రభు 10,000 మందికి 10 నిమిషాలు వండేస్తానండి, ఆ 10 మంది రాలేదని చెప్పండి, అదే 10 నిమిషాల్లో నేను ఒక్కడిని భోంచేస్తానండి అన్నాడట. ఆ మాట వినగానే రాజుగారికి నెత్తి మీద గుండు పడ్డట్టు అయిందట. అమ్మో, 10,000 మంది భోజనాన్ని 10 నిమిషాల్లో భోంచేస్తాడా?
అంతేకాదండి, మీకు వంటకు కట్టెలు లేవని నన్ను అడవికి పంపించండి, నేను ఒక్కనే ఒక్కరోజు 6 నెలలకు సరిపడినంత కట్టెలు తెచ్చుకోగలనండి. అంతేకాదు, మీరు వేటకు వెళ్ళినప్పుడు నన్ను మీ వెనకాల తీసుకెళ్ళండి, పులులతో సింహాలతో పోరాడి మీకు వినోదాన్ని కలిగించగలను. అలాగే రొమ్ము విరుచుకున్న మల్లులు వచ్చితే వాళ్ళ మల్లుల యొక్క రసాన్ని పిండి మీ యొక్క గౌరవ మర్యాదలు నిలుపగలనండి అన్నాడు. అబ్బా, ఎన్ని అర్హతలు చెప్పాడు, ఎంత జీతం అడుగుతారో ఏమో. ఏమంటే నేను కష్టపడి పని చేస్తానండి, అందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ వెనకాల వెళ్తానండి, అందరికంటే ముందే వస్తానండి, ఇద్దరు మనుషులు పనులు చేస్తానండి అని ఎందుకు చెబుతాము? 10 రూపాయలు ఎక్కువ ఇస్తారు, ఏది ఇంకో 10 రూపాయలు గిడుతుందని ఇన్ని అర్హతలు చెప్పి ఏమాత్రం జీతం అడుగుతాడేమో అని భయపడ్డాడు మహారాజు గారు. మహాప్రభు, మరి నాకు ఏం జీతం ఏం అవసరం లేదండి, ఉన్నన్నాళ్ళు కూడు గుడ్డ పెడితే చాలండి అన్నాడు. భలే మంచి చౌకబేరమే. ఈరోజు లేచిన వేళ విశేషం బాగుందని భీమసేనుని వంటల వాడిగా నియమించుకున్నారండి మహారాజు గారు. తదుపరి కొంత సమయానికి అర్జునుడు ఆడామగా కాని పేరు వేషాన్ని ధరించి కొలువులోనికి ప్రవేశించాడండి. కొలువులోకి రాగానే రాజుగారిని చూసి మహారాజు గారికి ప్రణామములు. ఏమండి కంకుభట్టు గారు, ఎవరండి ఈ వ్యక్తి ఇలా మెలికలు తిరిగిపోతున్నాడు? ఇంతకీ అమ్మాయా అబ్బాయా, ఎవరండి ఈ వ్యక్తి? మహారాజా, భగవంతుడు ఆడా మగ కాక మధ్యలో కూడా ఒక జాతిని సృష్టించాడు. వీళ్ళని నపుంసకులు అంటారండి. ఎవరినైనా ఏ పని మీద వచ్చావు ఇక్కడికి? మహారాజా, నేను చక్కగా ఆడుతాను, పాడుతాను, సంగీతంలో మీ అమ్మాయిలకు శిక్షణ ఇప్పిస్తానండి, నాట్యములో సంగీతంలో అన్నాడు. అబ్బే, నీ ముఖం చూస్తేనే వికారంగా ఉంది, నువ్వు నాట్యం చేస్తే చూసేవాళ్ళు ఎవరున్నారు? మహాప్రభు, చెరకగొడ వంకరిదైనా తీపెక్కడికి పోతుంది, తీయగానే ఉంటుందిగా. పర్వాలేదే, మంచి మాట కార్యవలే ఉన్నావు, చక్కగా ఏది ఒక పాట పాడి వినిపించు అనగానే పేరు వేషంలో ఉన్నటువంటి అర్జునుడు ఇలా చక్కగా కీర్తిస్తూ నర్తిస్తున్నాడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యమో వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద.
అంతనింత గొల్లే తల అరచేతి మాణిక్యము, అంతనింత గొల్లే తల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలిభద్రము, అంతనింత గొల్లే తల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలిభద్రము, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, ముత్తుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు, ముద్దుగారే యశోద. రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము, రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము, ఇది గోవర్ధనపు గోమేధికము, రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము, నిధి గోవర్ధనపు గోమేధికము, సతమై శంకు చక్రాల సందుల వైడూర్యము, సతమై శంకు చక్రాల సందుల వైడూర్యము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, ముత్తుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోదా. కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము, కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము, పాలజల నిధిలోన మాయని దివ్యరత్నము, పాలజల నిధిలోన మాయని దివ్యరత్నము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, ముద్దుగారే యశోదా, ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు, దేవకీ సుతుడు, దేవకీ సుతుడు.